నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ కాంగ్రెస్‌లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రచ్చ కంటిన్యూ అవుతుంది. గత కొన్నాళ్ళుగా తెలంగాణ పాలిటిక్స్లో రాజగోపాల్ రెడ్డి హాట్ టాపిక్గా మారారు. స్వపక్షంలోనూ విపక్షంలా తయారై కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవంత్ సర్కార్ను టార్గెట్ చేశారు. ప్రత్యేకించి మంత్రి పదవి రాకపోవడంతోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో సందు దొరికితే చాలు రేవంత్ సర్కార్ను టార్గెట్ చేస్తున్నారు. ప్రతి అంశంలోనూ తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ టార్గెట్గానే సెటైర్లు పడ్డాయి. ప్రతిపక్షానికి మించిన రేంజ్లో విమర్శన అస్త్రాలు కూడా సంధించారు. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి రియాక్ట్ అవుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ను కార్నర్ చేయడం పైన విమర్శలు వస్తున్నాయి. అయితే తాజాగా ఇప్పటి వరకు అనేక అంశాలపై విరుచుకుపడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలంగాణలోని నియోజకవర్గాలకు నిధుల కేటాయింపుల విషయంలో ఘాటుగా రియాక్ట్ అయ్యారు. నిధులు సమకూర్చాలంటూ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి చేసిన సూచనలను మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నట్లుగా పేర్కొన్నారు. మెజార్టీ ఎమ్మెల్యేల అభిప్రాయం కూడా ఇదేనని భావిస్తున్నారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఉపయోగపడతాయంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇటు సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే స్థానిక సంస్థల పరిష్కారానికి, అంటే పూర్తి స్థాయిలో స్థానికంగా ఉండే సమస్యల పరిష్కారానికి అవసరమైన మేరకు నిధులు కేటాయించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వాందేనన్న వాస్తవాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించాలని, గుర్తించి వ్యవహరించాలంటూ కూడా ఇక్కడ రాజగోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు.
మీకు 1 2 3 4 5 6 20 మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయమైనా సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా.
నిన్న మొన్న ఈ మధ్యలో వివిధ అంశాలపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించిన తీరు మనం చూస్తాం. అయితే రీజనల్ రింగ్ రోడ్డు విషయంలో కూడా ఇబ్బందులు పడుతున్న రైతులకు భరోసాగా నిలిచారు. కొందరి స్వార్థం కోసం ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చారని, అది మారాలంటే తెలంగాణ ప్రభుత్వమే మారాలేమో అంటూ హాట్ కామెంట్ కూడా చేశారు. అంతకుముందు సెప్టెంబర్ 17న గన్ పార్కు దగ్గర నివాళులర్పించిన రాజగోపాల్ రెడ్డి నిరుద్యోగులకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. అంతేకాదండి, కాంగ్రెస్ పెద్దలు గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలైన 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గన్ పార్క్ సాక్షిగా కూడా రాజగోపాల్ రెడ్డి డిమాండ్ చేశారు.
2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.